షట్పది ఇత్యాది స్తోత్రముల యందు, విష్ణు పాదాది కేశాంత స్తుతి యందు కూడా ఎంత అపారమైన భక్తిని ఆయన ప్రసరింపజేశారు. అసలు గీతా వ్యాఖ్యానాదులు చూస్తున్నప్పుడు కూడా krishna భక్తి హృదయం నుంచి పెళ్ళిపుకుతుందండి. భక్తికి జ్ఞానం విరోధం కాదు. భక్తిలో పరాభక్తి, జ్ఞానంలో అపరోక్ష జ్ఞానం రెండు ఒకే స్థాయికి చెందినవి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అది పరోక్ష జ్ఞానము, గౌణ భక్తి సాధన దశలో, సిద్ధ దశలో అపరోక్ష జ్ఞానం, పరాభక్తి రెండు ఒకటే అని శాండిల్యుడి భక్తి సూత్రాల్లో అద్వైతాన్ని అనుసరించి ప్రతిపాదన చేస్తే, అద్వైత మహాపండితులైనటువంటి నారాయణ తీర్థుల వారు భక్తి చంద్రిక వ్యాఖ్యానంలో దాన్ని అద్భుతంగా సమన్వయించారు. ఇలాంటి గ్రంథాలు తెలిస్తే జ్ఞానానికి భక్తి విరోధం కాదని తెలుస్తుంది. ఎందుకంటే రసానంద అనుభవమే జ్ఞానమైనప్పుడు అనుభవ రూపమైన ఆనందానుభూతే పరానురక్తి ఈశ్వరి అని అద్భుతమైన సమన్వయం మనకు కనబడుతున్నది. ఆనందానుభూతి ప్రేమానుభూతి. ఆ ప్రియం ప్రేమ అనే మాట వైదిక శబ్దములు, అది అంత అద్భుతమైన సమన్వయం ఉంది. అని భక్తికి జ్ఞానం విరోధం కాదు. అయితే జ్ఞానం కోసం భక్తి వేరు, భక్తి కోసం జ్ఞానం వేరు, ఈ రెండు కించిత్తున్నది. కానీ భక్తికి జ్ఞానం సాధన, జ్ఞానానికి భక్తి సాధన పెద్ద మీమాంస పెద్దలు చేశారు. అది చాలా నిర్మలమైన హృదయంతో చూడాలి. అప్పటికే తాముకు నిశ్చితాభిప్రాయం ఏర్పరచుకుని వాదించడానికి కాదు. ఇక్కడ ఎక్కడైనా భక్తి జ్ఞానానికి సాధన అనేది గౌణ భక్తి గురించే, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అలాగే భక్తికి జ్ఞానం సాధన అనేది పరోక్ష జ్ఞానం గురించే చెప్పారు. ఇది అన్వయించుకోవాలి. ఇది అఖండానంద సరస్వతి మహారాజుని సిద్ధపురుషుడు అద్భుతంగా వ్యాఖ్యానించిన అంశమే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ అన్వయాలు. అని భక్తిలో కూడాను రకరకాల భావాలతో భక్తి ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు కర్మఫలప్రదాత కనుక కర్మిష్ఠులు భగవంతుని ఆశ్రయిస్తారు. వాళ్ళ యొక్క ప్రయోజనం ఎంతవరకు అంటే కర్మానికి ఫలం ఇచ్చేవాడు ఈశ్వరుడు అనే భావం వరకే. అసలు కర్మ ఫలము దృష్టి లేకుండా కేవలం అవ్యాజమైన ప్రేమ కలిగి ఉండడమే ఆ పరాభక్తి గురించి తెలియాలంటే భాగవతం పరిశీలించాలి ఇక్కడ. అది జ్ఞాని కూడా అఖండమైన వైరాగ్యంతో బ్రహ్మము తప్ప మరేదీ లేదని బ్రహ్మ మీద రమిస్తాడు. ఆ రమించేటువంటి ఆ బ్రహ్మరమణం ఏదైతే ఉన్నదో అది పరాభక్తి. సుఖయోగీంద్రులు మొదలైన వారు ఆ స్థాయికి చెందినటువంటి వారు. ఇది అన్వయాలు తెలుసుకోవాలి. ఈ ఒక్క శ్లోకం ఒక సారభూతమైన సనాతన ధర్మాన్ని చెప్తున్నది. దీన్ని బట్టి ఆదిశంకరులు ఈ మూడింటిలో ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తున్నారు, ఇది మనం చర్చ చేసుకోవాలి. శంకరుల గురించి మాట్లాడేటప్పుడు విశాలమైన హృదయం కావాలి. ఇందులో చివరికి చెప్పినటువంటిది ఏదైతే ఉందో అదే శంకరులు ప్రతిపాదించిన పరమ సిద్ధాంతం. సర్వస్యాత్మన్నాత్మదృష్ట్యా త్వమేవ అనే మాట అది పరమ సిద్ధాంతమైన మిగిలిన రెండింటి కూడా శాస్త్రం ఎందు నిశ్చితామతి అని చెప్పారంటే ఆయా స్థితులు ఎందు నిశ్చితమే. ఇది ఎలాంటిది అంటే, ఒక ఆయన మా మేడ కిటికీలోంచి సూర్యుడు అంత అందంగా కనబడతారండి అన్నాడు. ఇంకొక ఆయన అన్నాడు, మా పెరటి తోట చెట్టు మించి కనబడతారండి సూర్యుడు అన్నాడు. ఎందుకని ఇంటి మేడ మీద ఉన్నాడా చెట్టు మీద ఉన్నాడా?
నువ్వు మేడ మీద ఉన్నప్పుడు మేడ మించి, చెట్టు కింద ఉన్నప్పుడు చెట్టు మించి, అసలు ఆయన ఉన్నది ఆకాశంలో. నువ్వు ఉన్న స్థితిలోంచి అక్కడి నుంచి మాట్లాడుతున్నావు, కానీ అసలేమిటి? ఆ అసలేదో అదే అద్వైతం. దాన్ని శంకరులు ఇక్కడ అద్భుతంగా ప్రతిపాదన చేస్తున్నారు. ఇప్పుడు స్వామిని స్తుతిస్తున్నారండి అద్భుతంగా, శివస్థుతి. కాశీలో విశ్వేశ్వరుణ్ణి శంకరులు ఇలా స్తుతించారని విద్యారణ్య శంకరులు చెప్తున్న శ్లోకం మనందరం విశ్వేశ్వరుడికి నమస్కరించుకోవడానికి పనికొస్తున్నది. శివుడు ఒక మణి. ఈ మణి ఎక్కడ దొరుకుతుంది? మణి అంటే తెలుసు కదండి, రత్నం. రత్నం ఎక్కడ దొరుకుతుందంటే సాధారణంగా ఒక రాతిలోనే దొరుకుతాయి. ఇవి కూడా రత్నం కూడా ఒకానొక శిలా విశేషమే. ఆ శిలల్లో సామాన్య శిలలు, రత్నములు. రత్నం అంటే శ్రేష్టం, అది తెలియాలి, రత్న పరీక్ష కూడా తెలుస్తుంది. అలాంటి శిలాజన్యము లేదా ఖనిజముల నుంచి వస్తుంది. ఖనిజము కూడా మృద్వికారములే కదా, శిలావికారములే. ఖనిజముల్లోంచి వస్తాయి, శిలల్లోంచి వస్తాయి. వచ్చిన దాన్ని మనం ఏం చేయను, తవ్వి తీయాలి, వెతుక్కోవాలి, తవ్వి తీయాలి, తెలుసుకోవాలి. తర్వాత శాణం, దాన్ని పదును చేయాలి, తర్వాత భద్రంగా పెట్టెలో పెట్టుకోవాలి, ఇతరులు దోచుకోకుండా చూసుకోవాలి. ఏది మణుల విషయంలో ఈ అవస్థ ఏమీ లేకుండా ఒక మణి ఉందయ్యా, కానీ ఇంత అవస్థ పెట్టి లోకంలో ఒక మణిని నువ్వు తెచ్చుకుంటావు, కానీ మణి నేను చెప్పబోయే ఈ మణి అంత గొప్పది కాదు. నేను చెప్పబోయే ఈ మణి మనం అనుకుని లౌకిక మణుల కంటే గొప్పది, కానీ వాటి కోసం పడాల్సినంత కష్టం పడక్కర్లేదు. ఆ మణి ఏమిటంటే శివమణి అన్నారు ఇక్కడ. శివుడనే మణి అది ఎంత అందంగా ఉన్నదో చెప్తున్నారు ఇక్కడ. యదా లోకాదంతర్బహిరపి చ లోకో వితిమిరో న మంజూషాయస్య త్రిజగతి న శానో న చ ఖనిః యతంతే చైకాంతం రహసి యతయో యత్ ప్రణయినో నమస్తస్మై స్వస్మై నిఖిల నిగమోత్తం సమనయే నిఖిల నిగమోత్తం సమనయే. నేను మూల శ్లోకం చెప్పడానికి కారణం ఏమిటి అంటే, విద్యారణ్యులు అనే ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన శంకరుల తర్వాత శంకరులంతటి వారు. ఆయన శంకర విజయం అని ఒక అద్భుతమైన పారాయణ యోగ్యమైన గురుచరిత్రను రచించారు అనే విషయం తెలిసి, అందులో ఇంత మధురమైన శ్లోకాలున్నాయా అని ఇక్కడ వచ్చిన ఏ ఒక్కరైనా అనుకుని ఆ పుస్తకం చదువుకుని ధన్యులవుతారని ఆ రుచి కలిగించడం కోసం ఈ శ్లోకం చెప్పడం జరుగుతుంది. మరి కాదు, ఎంత మధురమైన శ్లోకం అండి. అసలు ఏకాంతంలో కూర్చొని నోరు తెరిచి హాయిగా చదువుకుంటే చాలు, ముందు మానసికమైన జబ్బులు పోతాయి. అంత అద్భుతమైనటువంటి శ్లోకాలు మన పూర్వీకులు రచించినవి. అందులో విద్యారణ్యుల వారు శంకర మంత్ర కావ్యంగా రచించారు ఈ శంకర విజయాన్ని. అందులో నోరార విశ్వేశ్వర స్తుతి. ఇప్పుడు ఇది శంకరులు చేస్తున్నారా, విద్యారణ్యులు చేస్తున్నారా? శంకరులే విద్యారణ్యులు కనుక శంకరులు చేశారని విద్యారణ్యులు చేస్తున్నారు అని మనం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎంత రమ్యమైన భావం చెప్తున్నారు. ఆ మణుందే దానికి ఎంత ప్రయాస అంటే, అది శిలల్లోంచి తీయాలి, ఖనిజంలోంచి తీయాలి, తర్వాత సాణో దానికి సానబెట్టాలి. ఈ శాణ శబ్దం నుంచి సాన వచ్చిందండి. సానబెట్టి తర్వాత ఏం చేయాలంటే పెట్టెలో చేసుకోవాలి. దీనికి ఆ బాధ లేదు, అక్కర్లేదు. శిలల్లో వెతకక్కర్లేదు, ఖనిజాల్లోంచి తీయక్కర్లేదు, సానబెట్టనక్కర్లేదు, పెట్టెలో దాచనక్కర్లేదు. పైగా మణులకు లక్షణం ఉంది, ప్రకాశకత్వ ప్రచోదకత్వ లక్షణం అంటారు. మణికున్న రెండు లక్షణాలు. అని మణులు మన బుద్ధులను కూడా ప్రేరేపిస్తాయి. మనకు తెలియవు, ఒక చేతిలో రక్తం పట్టుకోగానే బుద్ధుల్లో మార్పులు వస్తాయి. అందుకే మణులకి వైద్యానికి కూడా పెద్దవాళ్ళు మణిమంత్ర ఔషధం చెప్పారు. దానికి చాలా శక్తి ఉన్నదండి మనకి, అలా ఉంటాయి. కానీ సర్వధీ ప్రచోదకమైనది, సర్వవిశ్వ ప్రకాశకమైనది ఆయన మణి ఇంకా గొప్పది కదా అన్నారు. ఇక్కడ మణిదీపాలను పూర్వం ఉండేవి, అవి రాజుల యొక్క ప్రాంగణాల్లో లేదా సభాభవనాలు ఉంచేవారు పైన. అవి వెలుగుతూ ఉంటాయి, స్వయం ప్రకాశం. రాత్రి అయ్యేటప్పుడు వెలుగునిస్తాయి, అందుకే మణిదీపం అన్నారు. అవి ఇంధనాలు అక్కర్లేదు, నిప్పులు పెట్టి వెలిగించనక్కర్లేదు, స్వయం ప్రకాశక లక్షణం ఉంటుంది మణులకి. అయితే ఆ మణి కొంతమేరకే ప్రకాశిస్తుంది, కేవలం బాహ్యమైన చోటుని మాత్రమే చూపిస్తుంది, కొంతమేరకే చూస్తుంది. నేను చెప్పే శివమణి సర్వలోకాల్ని ప్రకాశింపజేస్తున్నది, అంతర్బహి ప్రకాశం కలిగినది. కానీ ఏ మణి గొప్పదే చెప్పండి ఇక్కడ. ఆ మణి ఏదో ధరించిన వాడినో పట్టుకున్న వాడినో బాగు చేస్తుంది. ఈ మణి సర్వధీ ప్రచోదకం, సర్వబుద్ధుల్ని వారి వారి కర్మానుసారంగా ప్రేరేపిస్తున్నది. ఆ మణితో పోల్చి చెప్పడం ఎంత బాగున్నదండి. ఇప్పుడు చెప్పండి ఏ మణి గొప్పది? పైగా ఆ మణుల కోసం తెగ వెతకాలి, పర్వతాలు వెతకాలి, ఖనిజాలు వెతకాలి, లేదా దుకాణాల దగ్గరికి వెళ్ళి వీడు అమ్ముతున్నది అసలు లేకపోతే మోసం చేస్తున్నాడని మణి పరీక్ష కూడా తీసుకెళ్ళాలి, యంత్రాలు పట్టుకెళ్ళాలి, చాలా కష్టపడాలి. ఇది వెతకడానికి ఎంత తిరగాలో. కానీ ఈ మణిని వెతకాలంటే ఎక్కడ తిరగక్కర్లేదు. ఎక్కడ దొరుకుతుందని ఉన్న చోట మఠం వేసి కూర్చో, దృష్టిని లోపలికి తిప్పు, హృదయంలో వెతుకు దొరుకుతుంది అన్నాడు ఇక్కడ. అందుకే ఈ మణి చాలా గొప్పదండి. ఏది చెప్పినా శంకర రచన కనుక శంకరులు ఒక మాట చెప్తారు, అయ్యా లోకంలో ఒక రాజు మెప్పు పొందడం కోసం ఎంత అవస్థ పడతామండి. సమాజంలో ఒక హై పొజిషన్లో ఉన్నటువంటి పవర్లో ఉన్న నాయకుడి దగ్గరికి వెళ్ళడానికి అపాయింట్మెంట్ ముందు తీసుకుంటాం. అది తీసుకోవడానికి రికమెండేషన్స్ అంతా తీసుకుని వెళితే వెయిటింగ్ కొంతసేపు, ఆ తర్వాత మహా ఇస్తే అపాయింట్మెంట్ 10 minutes. నువ్వు మాట్లాడేటప్పుడు 10 మంది అక్కడ కూర్చుంటే నీకు మాట దొరకదు, ఇంత కష్టం. కానీ సర్వలోకేశ్వరుడితో నువ్వు ఎంతసేపైనా హాయిగా మాట్లాడుకోవచ్చు, వాడితో బహిఃపూజలతో సంభాషించవచ్చు, అంతఃపూజలతో సంభాషించవచ్చు. అంతకంటే ఆత్మీయుడు మరొకరు లేదు. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తి అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. ఎంత మధురంగా చెప్తున్నారండి.